హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు నెహ్రూ నగర్ దగ్గరలో రాజీవ్ గాంధీ నగర్ తొమ్మిదో లైన్లో వస్తుంది. తూర్పు దక్షిణం కార్నర్ అండి. నూట ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగు, రెండు రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు అండి. ఈ యొక్క హౌస్ సెమీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు. రెండు రోడ్లు కార్నర్ అండి, తూర్పు దక్షిణము. ఇప్పుడు ఈ యొక్క హౌస్ ప్రతి నెల పదహారు వేలు రెంట్ వస్తుంది. కింద రెండు పోర్షన్లు, పైన రెండు పోర్షన్లు అండి. మొత్తము నాలుగు పోర్షన్లు వస్తాయి. ప్రతి నెల కూడా పదహారు వేలు రెంట్ వస్తుంది. ఇక హౌస్ వచ్చి బీ ఫారం అండి, ఇది రిజిస్ట్రేషన్ కాదండి, బీ ఫారము. ఇక హౌస్ కాస్ట్ వచ్చి యాభై లక్షలు. గుంటూరు రాజీవ్ గాంధీ నగర్లో వస్తుంది, తొమ్మిదో లైన్లో. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్ ఓనర్ గారి నెంబర్ అండి. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. నూట ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ అండి. కింద రెండు పోర్షన్లు, పైన వచ్చి రేకులతో రెండు పోర్షన్లు వేశారు. ప్రతి నెల కూడా మనకి పదహారు వేలు రెంట్ వస్తుంది. దీన్ని సెమీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. రెండు రోడ్లు కార్నర్ వలన తూర్పు దక్షిణం కార్నరు, మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు నెహ్రూ నగర్ దగ్గరలో రాజీవ్ గాంధీ నగర్ తొమ్మిదో లైన్లో వస్తుంది.